హలో అండి, good morning. This is Rachel. Welcome back to my channel Rechalteluguvlogs. Time వచ్చేసి మార్నింగ్ 7:30 అట్లా అవుతుందండి. ఇప్పుడైతే నేను వెంటనే కుకింగ్ అనేది స్టార్ట్ చేయాలి. దాని తర్వాత ఇంకా మా పాపకి రెడీ చేసి స్కూల్కి పంపించాలన్నమాట. సో తనకి 3 డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ స్కూల్కి వెళ్తుంది. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మీకు మన videos నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి.
మా పాప ఇంకా పడుకొనే ఉందండి, లేవలేదు. ఇంకా నేను లేచేసి వెంటనే వంటకి ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడ బెండకాయలు అయితే నీట్గా వాష్ చేస్తున్నాను అనమాట. నేను బెండకాయలు ఎప్పుడూ తొడవనండి, వాటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో ఆ తర్వాతే కట్ చేసుకుంటాను అనమాట. జిగురు కూడా నాకు పెద్దగా అనిపించవు ఇక్కడ బెండకాయలు. మన దగ్గర అయితే కొంచెం ఎక్కువ జిగురు అనిపిస్తాయి. సో ఇంకా బెండకాయలు అవన్నీ కట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు మా హస్బెండ్ మోర్ నుంచి వస్తున్నారనమాట. ఇంటికి సంబంధించి అవన్నీ కూడా మొన్న నేను సండే మార్కెట్లో తీసుకున్నానండి. బట్ ఇప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చేవి హ్యాండ్ వాష్లు, ఇంకా మా పాపకి సోపు అట్లా మోర్లోనే దొరుకుతాయి అనమాట. అవి తీసుకొని వస్తున్నారు. ఇంకా బెండకాయలు కూడా కట్ చేసేసాను. ఇప్పుడు కర్రీ అయితే చేసేస్తాను. కూర పొయ్యి మీద పెట్టేసరికి ఇంకా మా పాప కూడా లేచిందనమాట. సో ఇప్పుడు తనకైతే బ్రష్ చేయాలి. అట్లాగా నిద్రమత్తులోనే ఉంది ఇంకా పాప, అలాగే ఉందనమాట. ఈలోపు నేను ఇంకా నిన్న తోమిన అంట్లు అవన్నీ కూడా ఎక్కడెక్కడ సెట్ చేసేస్తున్నాను. సో ఎప్పుడు కూడా నేను ఒకవైపు వంట చేస్తూ ఇంకోవైపు అంట్లు తోముకుంటూ ఉంటాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక వెంటనే వంట కూడా స్టార్ట్ చేసేసాను కదా, అంట్లు కూడా తోమేద్దామని నేను ఇంకా అంట్లు అవన్నీ కూడా సర్దేస్తున్నానండి. సో తర్వాత బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ పొంగనాలు చేద్దాం అనుకుంటున్నాను. అండ్ పల్లీలు రోస్ట్ చేస్తున్నాను అనమాట. ప్యాన్కి అక్కడ అది ఊడిపోయిందండి పట్టుకునేది, చాలా బాధ అనిపించింది అనమాట. సో ఇట్లాగే అంట్లు సర్దుతున్నప్పుడు కింద పడి అది ప్లాస్టిక్ పగిలిపోయింది అనమాట పట్టుకునేది. ఇంక ఇప్పుడు అంట్లు అయితే తోమేస్తున్నాను.
అంటులు తోమేశాను కానీ ఇంకా ఈ పల్లీలు వేగలేదనమాట. సో నాన్ స్టిక్ పెనం కదా, వేగడానికి కొంచెం టైం పడుతుంది. మా పాప అయితే ఇందాక మా హస్బెండ్ గ్రాసరీస్ తెచ్చారని చెప్పాను కదా, అందులో ఎత్తుక్కుంటుంది అనమాట ఏం తెచ్చారో నా కోసమని. దియాంశిక, ఏం తీసుకొచ్చాడు డాడీ? కర్రీ అయిపోయింది, బెండకాయ పల్లీలు కూడా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు చట్నీ చేసేసి బ్రేక్ఫాస్ట్కి పొంగనాలు వేసేస్తాను. అండ్ రైస్ కూడా అయిపోతుంది.
ఇందాక నుంచి గ్రాసరీస్ గ్రాసరీస్ అంటున్నాను కదా, అవి మెయిన్ మెయిన్ అవన్నీ కూడా నిన్నే సండే మార్కెట్లో తెచ్చేసుకున్నామండి. సో ఇవి ఇప్పుడు తెచ్చినవి ఏంటంటే మార్నింగ్ మా హస్బెండ్ సో అక్కడ దొరకను అనమాట, అంటే వెట్ వైపర్స్ అనమాట. గ్యాస్ స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా వీడియోస్లో చెప్పాను, ఇది చాలా హెల్ప్ఫుల్ అయ్యిద్ది, చాలా యూస్ అయ్యిద్ది అనమాట. సో కిచెన్కి ఎస్పెషలీ ఇది ఒకటి తెప్పించాను. అండ్ ఇది టీ పౌడర్ అనమాట, రెడ్ లేబులే యూస్ చేస్తున్నాము, చాలా బాగుంటుంది ఫ్లేవర్, టీ కూడా చాలా బాగుంటుంది. సో ఇది అంట్లు తోమడానికి విమ్, ఇంకా నవరత్న ఆయిల్, ఒడోనిల్, ఇది ఇంకో ఓడోనిల్లు, హ్యాండ్ వాష్. సో ఇవన్నీ కూడా మనకి సండే మార్కెట్లో దొరకవు కాబట్టి వీటి కోసం స్పెషల్గా మోర్కి కానీ స్మార్ట్కి కానీ వెళ్ళాలన్నమాట. అయ్యో
ఏమైందిరా?
ఒకటి తీసుకున్నాను. ఇదేంటంటే ఏమైనా కోస్తాం కదా వేస్టేజ్ వేసుకోవడానికి కానీ, లేదా ఇట్లాగా పల్లీలు ఉంటాయి కదా, సో పల్లీలు చెరగడానికి, సో మెయిన్ అయ్యో పడిపోయింది. సో పల్లీలు చెరగడానికి కానీ, ఇంకా ఏదన్నా చికెన్ అట్లాగా మనం కోస్తున్నప్పుడు కింద పెట్టుకోవడానికి కానీ ఇట్లాగా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇట్లా ఎస్పెషలీ పల్లీలు చెరుక్కోవడానికి అయితే ఇంకా ఈజీగా బాగుంటుంది అని చెప్పేసి మొన్న మా అమ్మ తీసుకోమంది, కాకపోతే ఇంకా నేనే ఎందుకులే అని చెప్పేసి అన్నట్టు స్కిప్ చేసేసాను. నిన్న నాకు కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది, బాగుంది అని చెప్పేసి తీసుకున్నాను. చట్నీ చేసేసాను. సో ఇక్కడ వచ్చేసి పొంగనాలు వేయబోతున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేశాక కానీ నాకు గుర్తు రాలేదు, అది మా హస్బెండే ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసుకొచ్చారనమాట. ఇది మటన్ కర్రీ, నిన్న నైట్ అయితే చేశానండి. ఇంకా మా హస్బెండ్ కల్కి మూవీకి వెళ్ళొచ్చారనమాట. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు, చాలా కర్రీ మిగిలిపోయింది అనమాట. హాఫ్ కేజీ మటన్ అట్లాగే మిగిలిపోయింది. సర్లే ఇంక ఈరోజు పొంగనాల్లోకి వేసుకుందామని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ట్రై చేశాను. మరి ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందో ఏంటో. ఇంకా పొంగనాలు with mutton curry and chutney వేసిచ్చా అనమాట.
పొంగనాలు మటన్ కర్రీ బాగుంది.
మా హస్బెండ్ మా పాప ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంకా నేనైతే యూనిఫామ్ తీసుకొచ్చి చూపిస్తున్నానండి. మా పాపకి 2 pairs of uniform ఇచ్చారనమాట. ఒకటి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లో జెర్సీ టైప్లో ఒక యూనిఫాము అండ్ రెండోది స్కర్ట్ షర్ట్ అనమాట. సో అలా ఇచ్చారనమాట. మా హస్బెండ్కి చూపిస్తున్నాను. అదే అంటున్నారనమాట, మా లైఫ్లో కూడా మేము ఇలాంటి యూనిఫామ్ వేయలేదు, నీ ఏజ్లో నువ్వు వేస్తున్నావు అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. అదే చూపిస్తున్నాను. ఇంకా 2 pairs of uniform ఇచ్చారు అండ్ నెక్స్ట్ తనకి ఒక బ్యాగ్, 3 బుక్స్ ఇచ్చారనమాట. సో అవన్నీ మా హస్బెండ్కి చూపిస్తున్నాను.
ఇదేంటిది?
కాదు,
Submarine, helicopter, hovercraft, ship, ship,
చిన్నగా.
Auto,
auto,
scooter,
scooter,
train.
మా హస్బెండ్ మా పాప ఇద్దరు యూనిఫామ్, బుక్స్, బ్యాగు చూసుకొని సంతోషపడుతూ ఉన్నారనమాట. ఈలోపు నేను మా పాపకి మా హస్బెండ్కి ఇద్దరికి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. అవన్నీ కూడా మా పాప బ్యాగ్లో సర్దేస్తున్నాను అనమాట. ఇది మా పాపకి ఇచ్చిన న్యూ బ్యాగ్ అనమాట. మా దగ్గర పాత బ్యాగ్ ఉంది కదా, మళ్ళీ ఇది ఎందుకంటే లేదు, ఇది యూనిఫామ్కి అటాచ్ అయ్యి వచ్చింది బ్యాగ్. సో ఆ కలర్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ బ్యాగ్ ఇచ్చి పంపించాలని చెప్పారు. సో బ్యాక్ సైడ్ పిల్లలందరికీ ఇలాంటి బ్యాగ్లే కాబట్టి సో బ్యాక్ సైడ్ ఇట్లా మనం నేమ్ రాసుకోవాలన్నమాట. ఇట్లా నేమ్ రాసుకుంటే ఈజీగా ఉంటుంది గుర్తుపట్టడానికి. సో వెళ్దామా స్కూల్కి? స్నానం చేస్తావా? వెళ్దామా మరి? యూనిఫామ్ వేసుకుంటావా? దయ్యం వస్తుందా?
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
దయ్యం వస్తుందా? చీ, దయ్యం లేదు ఏం లేదు. స్కూల్కి వెళ్దామా? అదిగో.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
మా పాపకి మ్యాచింగ్ షూస్ అనమాట. సో వాళ్ళు ఏం ఇవ్వలేదు, నేను ఏదో క్యాజువల్గా బాగున్నాయి కదా అని కొనేసాను, అది యూనిఫామ్కి సెట్ అయిపోయినాయి అనమాట. సో వేసేస్తున్నాను.
ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కాబట్టి నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాను. సో చేసేసాక ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి కదా, అవి కూడా చేసేసుకుంటాను. ఈరోజు ఇంకా నార్మల్ బ్రేక్ఫాస్ట్ అయితే తినేస్తున్నాను. సో పొంగనాలు అండ్ కొంచెం కర్రీ అన్నమాట, చాలు. కాంబినేషన్ బాగుంది, పొంగనాలు with mutton gravy curry. So నార్మల్గా అయితే చట్నీ చేశాను, కానీ నాకే గుర్తులేదనమాట కర్రీ ఉందని. సో కర్రీ ఉంది కాబట్టి రేపు ఏమన్నా చేసేదాన్నేమో చట్నీ. కానీ ఇంకా మా హస్బెండ్ ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి బయట పెట్టేదాకా ఓ కర్రీ ఉంది కదా అని చెప్పేసి నేను అనుకోలేదు. బాగుంది, అప్పుడు ట్రై చేస్తే ట్రై చేయండి. ఇల్లు మొత్తం అంతా కూడా తుడిచేసి క్లీన్ చేసేసానండి. సో మేము బ్రేక్ఫాస్ట్ చేశాక పడిన అంట్లు అవన్నీ కూడా తోమేసాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత మా పాపని తీసుకురావడానికి వెళ్తాను. నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు మా పాపని తీసుకురావడానికి వెళ్తున్నా. టైం కూడా 1 o'clock అట్లా అవడానికి వస్తుంది అనమాట. జస్ట్ ఇంకొక 5 minutes ఉంది, వాక్ చేస్తే సరిపోద్ది, ఈ లోపు వెళ్ళిపోవచ్చని ఇంకా నేనైతే మా పాపని తీసుకురావడానికి వెళ్తున్నాను. స్కూల్కి వచ్చాక ప్రిన్సిపల్ గారితో మాట్లాడానండి. ఎందుకంటే మా పాపకి యూనిఫామ్, బుక్స్ ఇంకా బ్యాగ్ ఇవన్నీ ఇచ్చారు కాబట్టి ఫీజు పే చేయాలన్నమాట. సో దానికి సపరేట్ ఫీజు ఉంటుంది, అది కడదామని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చాను. ఇక్కడ వచ్చి video షూట్ చేస్తుంటే నన్ను అడుగుతున్నారనమాట, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని చెప్పని. అవును, మీకు ఎలా తెలుసు అని చెప్పని అడిగాను. ఎప్పుడు మీరు videos తీస్తూ ఉంటారు కదా మీ పాప కోసం వచ్చినప్పుడు అప్పుడప్పుడు, ఎప్పటి నుంచో అడుగుదాం అనుకున్నాను, ఫైనల్గా ఇప్పుడు అడుగుతున్నాను అని అన్నారు.
ఓకే, సెకండ్ అండి.
పాపని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాను. సో దానికి డ్రెస్ కూడా చేంజ్ చేసేసి అన్నం కూడా పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు కొంచెంసేపు తను ఆడుకుంటే ఆడుకుంటుంది, లేకపోతే పడుకొని పెట్టేస్తాను. వచ్చేటప్పుడు నేను కరెంటు బిల్లు చూసాను అనమాట, మాది 55 రూపీస్.
55 రూపీస్ వచ్చింది. అసలు యాక్చువల్గా అది కూడా రాదనమాట, మాకు జీరో అనమాట. కర్ణాటకలో ఏంటంటే ఇన్ని యూనిట్స్ అని ఉంటుంది, దాన్ని మించి వాడితే కరెంటు బిల్ వచ్చింది అనమాట. సో ఎప్పుడు కూడా మాకు ఇక్కడికి వచ్చాక 1-2 టైమ్సే కట్టాము, అండ్ ఇది థర్డ్ టైం అనమాట. ప్రతిసారి మాకు జీరోనే వచ్చింది కరెంటు బిల్లు. ఈసారి 55 రూపీస్ వచ్చింది. అంటే లాస్ట్ మంత్ మా అమ్మ వాళ్ళు వచ్చారు, మా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు కదా, సో అది కూడా యూజ్ చేసుకున్నా కూడా 55 రూపీస్ వచ్చింది అనమాట కరెంటు బిల్లు. మా పాపనైతే పడుకోబెట్టేశాను. ఇంక ఇప్పుడు నా కోసం మధ్యాహ్నం లంచ్లోకి జ్యూస్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి నేరేడుకాయలు అనమాట. సో మా హస్బెండ్ అక్కడ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫీల్డ్లో ఇవి ఇచ్చారనమాట. సో ఇప్పుడు వీటితో అయితే జ్యూస్ చేసుకుందాం అనుకుంటున్నా. బాగుందండి. సో not bad అనమాట.
బాగుందనా? నిజం బాగుంది.
సీజనల్ ఫ్రూట్స్కి, సో సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి ఆ సీజన్ టైంలో దొరుకుతాయి కాబట్టి తినచ్చు, తప్పులేదు. సో ఇట్లా అప్పుడప్పుడు జ్యూసులు కూడా చేసి తాగండి, హెల్త్కి చాలా మంచిది. మా పాప ఇంకా పడుకొని లేవలేదు. సో నేను వచ్చేసి ఇప్పుడు బట్టల మిషన్లో వేస్తున్నాను అనమాట. సో డే ఆఫ్టర్ డే వేస్తాను వాషింగ్ మిషన్లో. ఇంకా మొన్న వేసాను, నిన్న వేయలేదు, మళ్ళీ ఈరోజు వేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వేసేస్తే నైట్ కల్లా అయిపోతే ఇంకా తీసేసి బట్టలు అయితే ఆరేసేస్తాను. సో అవుతుంది. ఇంకా ఇక్కడ మనకు పని అయిపోయింది. బయట బట్టలు ఆరేసాను, వెళ్ళి తీసుకురావాలి. అసలు వెదర్ చూడండి ఎలా ఉంటుందో, చక్కగా గాలులు, మబ్బు పట్టిద్ది ఈ టైం కల్లా. అసలు ఇలా ఉంటే భలే ఉంటుంది. బట్టలు ఆరేసాను, ఎప్పటివి నిన్న మార్నింగ్, ఇప్పుడు తీస్తున్నా అనమాట. మా పాప పడుకుంటే అసలు లెగదు, లెగిసుంటే అసలు పడుకోదు. అది తన ఫిలాసఫీ. చక్కగా పడుకొని ఉంది. ఇంక ఇప్పుడు బట్టలు ఇవన్నీ మడతేసేసి, ఇందాక మధ్యాహ్నం నేను జ్యూస్ చేసుకున్న అవన్నీ ఉన్నాయి, అవి కూడా తోమేస్తాను. ఇంక ఇప్పుడు అంట్లు తోమాలి. అప్పుడప్పుడు ఈ అంట్లు తోమాలంటే విసుగొచ్చిద్ది. అసలు నిజంగా లైఫ్ ఎలా ఉందంటే, మీరు ఏదైనా అనుకోండి, హౌస్ పని, పాపను చూసుకోవటం, వంట చేయటం, యూట్యూబ్ చేసుకోవడం, అది ఇట్లాగా తిరుగుతూ ఉంటుంది అన్నమాట. ఒక బయటికి వెళ్దామన్నా ఈ ఊర్లో ఎటువంటి ప్లేసులు లేవు. రెస్ట్ తీసుకుందామంటే తెలుసు కదా, రెస్ట్ లేని జాబే హౌస్ వైఫ్ జాబ్ అనమాట. పొద్దున్నుంచి ఎన్నిసార్లు తోమాను అంట్లు, 3-4 సార్లు తోముంటాను. బట్ అయినా పడుతూనే ఉంటాయి, అయినా తోముతూనే ఉండాలి.
అందుకే ఇంకా నేను మా హస్బెండ్ ఒక డెసిషన్కి అయితే వచ్చామన్నమాట. ఈ లైఫ్ ఎలాగో మనం తప్పించుకోలేం, ఈ పనుల్ని, వీటిని, వాటిని, ఈ రెస్పాన్సిబిలిటీస్ని. కొంచెం మైండ్ అన్నా తప్పించుకోవాలి కాబట్టి, మైండ్ కన్నా రెస్ట్ ఇవ్వాలి కాబట్టి, బాడీకి మైండ్కి రెస్ట్ ఇవ్వాలి కాబట్టి ఇయర్లీ ట్వైస్ 6 మంత్స్కి ఒకసారి అవుట్ ఆఫ్ స్టేట్ ట్రిప్ వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. video చూసేవాళ్ళు కొంతమంది అనుకుంటారు, నీకు యూట్యూబ్ ఉండే నువ్వు అలా ఫీల్ అవుతుంటే మరి మా సంగతి ఏంటి అని. అది నా చాయిస్ అండి. యూట్యూబ్ అనేది నాది, మా హస్బెండ్ది, ఇద్దరిది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో స్టార్ట్ చేసిన ఒక ప్రాజెక్ట్ అనమాట. సో యూట్యూబ్ కూడా లేకపోతే ఇంకా నేను ప్రేమిస్తే భరత్ మూవీలో ఎలా ఎలా అనుకునేలాగా అయిపోతాను. మా పాప కూడా లేచేసింది. అదనమాట పరిస్థితి. హస్బెండ్ కూడా వచ్చేసారు కదా, ఇంకా డిన్నర్ అయితే చేసేస్తున్నారు అనమాట. పెట్టేశాను, తీసుకెళ్ళిస్తాను. Mutton curry.
Thank you.
Time వచ్చి 9:30 అవుతుందండి నైట్. సో ఇందాకే మేము డిన్నర్ కూడా చేసేసాము, మా పాప, నేను, మా హస్బెండ్. సో ఇంకొక 1 అవర్లో పడుకుండిపోతాం అనమాట. ఇవాళ వ్లాగ్ అయితే ఇదే. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.